దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ దేవుని మీకు అందరికీ వందనాలు. పోయిన సంవత్సరము రెండు వేల ఇరవై మూడో సంవత్సరము రెడ్లదిన్నిలో మీటింగ్లు జరుగుతున్నప్పుడు, అంతకుముందు కూడా ప్రార్థనలు జరుగుతున్నాయి. ప్రతిరోజు చర్చిలో ప్రార్థనలు జరుగుతున్నప్పుడు నేను రావాలంటే కొంచెం ఇబ్బంది అయ్యేది. ప్రసాద్ పనికి పోయి నన్ను తీసుకురావాలంటే కొంచెం కాపాడేవాడు. పనికి పోయి వచ్చి నేను తీసుకుపోవాలని నేను అప్పుడు దేవుణ్ణి అడిగిన. మా ఇంట్లో కానీ ఒక మగబిడ్డ కానీ ఉంటే ఈరోజు నాకు ఇబ్బంది ఉండేది కాదేమో అనుకున్నా నేను. దేవా, నాకు ఒక మంచి మగబిడ్డను కానీ దయచేసావంటే ఆ బిడ్డని సేవ కొరకే నేను వాడుతాను. ఇంకా ఏ పని గురించి నాకు ఇంక ఆ బిడ్డ ఉద్యోగం చేయొద్దు, ఏం చేయొద్దు, నీ సేవ చేయాలి ఆ బిడ్డ. అన్నాకి నువ్వు ఎలాగైతే ఒక మంచి మగబిడ్డని ఇచ్చావో, ఆ బిడ్డ ఎలా అయితే ఏలీకి పరిచర్య చేసుకుంటూ ఎదిగాడో, నా బిడ్డ కూడా నీ సేవకుడి దగ్గర పరిచర్య చేసుకుంటూ నీ సేవ చేయాలని నేను ఒక ఒప్పందం చేసుకున్నా. అప్పుడు దేవుడు నాకు ఈ బిడ్డను దయచేసిండు. నేను ఆరో నెలలో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అబ్రాం పాస్టర్ వాళ్ళ ఇంటికి ప్రార్థనకి వెళ్ళాలని అందరూ రెడీ అవుతున్నప్పుడు నేను స్నానానికి వెళ్ళిన. స్నానం చేసేటప్పుడు స్టూల్ జారి కింద పడ్డా నేను. కానీ దేవుడు నాకు ఏమీ కానివ్వకుండా ఈ బిడ్డని క్షేమంగా నాకు నా ఒడిలో చేర్చిండు. ఆపరేషన్లు వెళ్ళేటప్పుడు కూడా అందరూ భయపడుతున్నారు, కానీ నాకు అది భయం అనిపించలేదు, ధైర్యంగానే ఉండింది. ఏముంది, దేవుని చిత్తం అంటే ఏదైనా జరుగుద్ది అంతే, మనం భయపడినంత మాత్రాన ఏమీ జరగదని నేను అనుకున్నా. దేవా, మా ఇద్దరిని క్షేమంగా నీ సన్నిధానంలో చేర్చు అని నేను దేవుడిని అడిగిన. ప్రతి విషయంలో కూడా నేను దేవుణ్ణి అడుగుతాను. నేను ఒకవేళ నాకు ఏదైనా బాధ కలిగినా, నాకు ఏదైనా ఇబ్బంది కలిగినా కూడా నేను దేవుణ్ణి ప్రార్థించుకుంటాను, నాకు ఇబ్బంది ఉందని. దేవుడు నాకు వెంటనే సహాయం చేసిండు. ప్రతి విషయంలో కూడా దేవుడే నాకు సహాయం చేసిండు. తొమ్మిదో నెలలో ఉన్నప్పుడు కూడా నాకు కొంచెం కడుపులో బిడ్డ తిరగకుండా, ఒక రోజంతా తిరగకుండా ఉన్నప్పుడు నేను చాలా భయపడ్డా. ఎందుకు ఇలా జరిగిందని అనుకున్నప్పుడు నాన్న చేత ప్రార్థన చేపించుకున్నా. అమ్మ అందరూ భయపడిండ్రు, కానీ ప్రార్థన ప్రార్థన వల్ల కానిది వైద్యుల వల్ల కాదు అనుకొని నేను నాన్న చేత ప్రార్థన చేపించుకున్నా. ప్రార్థన చేపించుకున్న హాస్పిటల్కి వెళ్ళు వెళ్తున్నప్పుడే నాకు బిడ్డ తిరగడం ప్రారంభించింది. అప్పుడు నేను దేవుణ్ణి అనుకున్నా, యేసయ్యా, ఇది నువ్వు ఇచ్చిన బిడ్డ కాబట్టి నీ చేతులకే అప్పగిస్తున్నా, అది ఎలా ఉన్న ఎలా పెరిగినా కూడా నీ చిత్తానుసారంగా పెరగాలి, నువ్వు ఇచ్చిన బహుమానము నీ సేవ కొరకే వాడబడాలని నేను తీర్మానించుకున్నా. ఈ బిడ్డ దేవుని యొక్క సేవలో ఎదగాలి, పరిచర్య చేసుకుంటూ బ్రతకాలని ఈ బిడ్డ గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి. మా కుటుంబం గురించి, నా భర్త గురించి ప్రార్థన చేయండి, నా తల్లిదండ్రుల గురించి, అత్తమ్మ గురించి, అందరి గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి యేసయ్యానికి స్తోత్రాలు తండ్రి. ఇంతవరకు నా తండ్రి మమ్మల్ని అందరినీ సజీవులకల కాశీ కాపాడు నా తండ్రి. నీ యొక్క సన్నిధానం చేరి రాజా ప్రభా నైనా నేను స్తుతించి నేను మహింపరచుటకు నీవిచ్చిన కృపా ధన్యతను బట్టి స్తోత్రాలు ప్రభా. తండ్రి నైనా యొక్క ధన్యత లేక ఎంతమంది బాధపడుచున్నారు, అటు వారందరికీ సహాయం దయచేదేవా తండ్రి. నైనా ఎంతమంది ధనవంతులు ఐశ్వర్యవంతులు మరణించినారు మాకైతే తెలియదు ప్రభా. ఎన్నికలేని మా జీవితాలు నా ప్రభా నీ ఉచితమైన కృపలో భద్రపరిచినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. అయా మా సంఘాన్ని చూసి ఆస్వాదించే రాజా, సంఘ సరిహద్దులు విశాలపరచిన దేవా, నూతనమైన ఆత్మలతో నింపబట్ట సహాయం దయచేయండి తండ్రి ప్రభా. నా ప్రభనైనా తండ్రి నైనా వచ్చిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించే దేవా. నేను రాని బిడ్డలు రాజా మరొక వారు వచ్చేటకు సహాయం దయచే దేవానికి స్తోత్రాలు రాజా. మా నా ప్రభ తనైనా ప్రభనైనా మా పాస్టర్ గారిని దీవించి ఆశీర్వదించండి దేవా. నైనా ఆ నా ప్రభ తండ్రి నైనా ఇచ్చిన మూడు సంఘాలు దీవించిన దేవా, కుటుంబాన్ని దీవించిన దేవా స్తోత్రం తండ్రి. అలాగే తండ్రి ప్రభ తనైనా దివ్య చెప్పిన సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించిన దేవా. తన్నైనా ఆ బిడ్డ పక్షాలను నువ్వు ఎన్నో మేలు చేసినందుకు నీకు స్తోత్రాలు రాజా. తండ్రినైనా ఆ బిడ్డ పక్షంలో నా ప్రభనైనా మంచి గర్భఫలం దయచేయమన్నప్పుడు దయచేసినందుకు స్తోత్రాలు రాజా. అలాగే తండ్రి ప్రభ తనైనా మంచి కుమారుని కూడా నా ప్రభనైనా తండ్రినైనా దివ్య అడిగిన ప్రకారం ఇచ్చినందుకు స్తోత్రాలు తండ్రి రాజా. ఇంకా బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి దేవా. బిడ్డకి మంచి ఆరోగ్యం దయచే దేవా. తనైనా తండ్రినైనా బుద్ధి జ్ఞానం నీ ఎందు గుప్తమైన తండ్రినైనా చిన్న బిడ్డను దీవించండి, ఆశీర్వదించు దేవా రాజా. మంచి ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని, ఆవశ్యని ఆరోగ్యాన్ని ప్రభనైనా నా తన్నైనా బిడ్డకి దయచే దేవానికి స్తోత్రాలు రాజా. తనైనా దివ్యాన్ని కూడా దీవించండి అయ్యా. తనైనా బిడ్డకు కూడా మంచి ఆరోగ్యం దయచే దేవా, బలహీన తీసివే దేవా. నైనా ఇంకా సంపూర్ణ స్వస్థ కలుగు చే దేవా యేసయ్యానికి స్తోత్రాలు రాజా. తనైనా బిడ్డ చెప్పిన సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించి అభివృద్ధిపరచండి దేవానికి స్తోత్రాలయ్యా. అవును నా ప్రభానైనా నీకు అసాధ్యమైంది ఈ లోకంలో ఏమి లేదయ్యా, నీకు స్తోత్రం తండ్రి. అవును నా ప్రభ తనైనా ప్రభనైనా ప్రభనైనా తండ్రి నైనా విశ్వాసంతో అడిగితే నా తండ్రి ధారాళముగా ఇచ్చే దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలు రాజా. తండ్రి నా బిడ్డ పక్షాన నా ప్రభ నువ్వెన్నో మేలు చేసినందుకు నీ కృతజ్ఞతలు స్తుతులు చెల్లిస్తున్నా దేవా స్తోత్రం తండ్రి. అలాగే తండ్రి నా ప్రభ నేను నా బిడ్డకి ఇచ్చిన భర్తను కూడా దీవించి ఆశీర్వదించ దేవా. బిడ్డకు కూడా మంచి మారు మనసు రక్షణ, మంచి ఆరోగ్యంలో ప్రభ నేను ప్రతి విషయంలో నువ్వే తోడు నీడగా ఉండండి దేవా. తండ్రి ఇంకా ప్రభ నేను వాళ్ళ అత్తమామ కుటుంబాన్ని దీవించండి దేవా, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం దేవా స్తోత్రం తండ్రి. అలాగే తనైనా మా పాస్టర్ గారిని కూడా దీవించండి దేవా. ఆయనకు మంచి తనైన ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని, ఆవశ్యన ఆరోగ్యాన్ని పొడిగించిన దేవా. ఆయన కోరికల ఆశలు నెరవేర్చిన దేవ. ఇచ్చిన మూడు సంఘాలు దీవించిన దేవా. అలాగే తండ్రి ప్రభ తనైనా వచ్చిన దైవ సేవకులందరినీ దీవించి ఆశీర్వదించి రాజా. వాళ్ళ కుటుంబాల వాళ్ళ సంఘాలు దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ప్రభ తనైనా అలాగే తనైనా వచ్చిన బిడ్డలందరినీ దీవించండి దేవ. మరొక వారు వచ్చేటకు సహాయం దయచే దేవ, రాని బిడ్డల బట్టి సహాయం దయచే దేవా స్తోత్రం. తనైన యొక్క వాక్యం లేక వెలుచుండగా తండ్రి నా ప్రభనైన యొక్క దాసులతో నీ నోటు బోరగా వాడుకో తండ్రి. అలాగే తనైనా మా జీవితాలు నా ప్రభ వాక్యానికి లోబడి నా తనైనా నీ బిడ్డలుగా, నీ సొత్తుగా, నీ పనిముట్లుగా నన్ను మమ్మల్ని అందరినీ వాడుకోమని, ఇంకా తనైనా చిన్న బిడ్డనైనా మా నా నా ప్రభ నేను మరొక్కసారి జ్ఞాపకం చేసుకో దేవా. తనైనా నా బిడ్డను నా ప్రభ నేను యొక్క సేవా పరిచర్య బహుబలంగా ఇప్పటి నుంచే వాడుకుంటామని నా ప్రభ నా బిడ్డకి మంచి ఆరోగ్యం దయచేయమని యొక్క మధ్యాహ్నాల సమయమందు నా ప్రార్థన ఆలకించి నన్ను తగ్గించుకొని నామను హెచ్చించుకుంటూ నా చిన్న ప్రార్థనలో తప్పుదమ్మంటే క్షమిస్తావని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.